ఈరోజు తిరుపతి జిల్లాలోనే ఒక మహిళ కిరణ్ రాయల్ అనే జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి కిరణ్ రాయలు ఈరోజు ఒక మహిళని మోసం చేసి 1,20,00,000 డబ్బులు తీసుకోవడం జరిగిందంట. ఈరోజు ఆమె మాట్లాడుతున్న ఆవేదనతో మాట్లాడుతున్న మాటలు చూస్తే ప్రతి ఒక్కరిని హృదయం కలిసివేసింది. మోసం చేసి 1,25,00,000 20 లక్షలు ఒక మహిళ దగ్గర తీసుకొని నీకు మోసం చేయడానికి ఎలా ఒప్పింది కిరణ్ రాయల్? నువ్వు జనసేన ఇన్ఛార్జిగా ఉన్న తిరుపతిలో జనసేన ఇన్ఛార్జిగా ఉన్నావని, మీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిందని నీ విచ్చలవిడిగా నోరు పారేసుకోవడము, నోరుతో మాట్లాడడము, నీకెంతసేపు ఆడవాళ్ళతోనే పని అయిపోయింది. మహిళంటే ఈ కూటమి ప్రభుత్వంకి మహిళలంటే ఏ రోజు గౌరవం లేదు. కాబట్టి నువ్వు ఒక మహిళని అలవోగ్గా మోసం చేయగలిగావు. మగోళ్ళ దగ్గర అయితే నీ మాటలు చెల్లవని, ఆడోళ్ళు అయితే అలుకుగా ఉన్నారని, ఆడోళ్ళ దగ్గర అయితే మోసం చేసి డబ్బులు తీసుకోవచ్చని ఈ పని చేయడం జరిగింది. నువ్వు కిరణ్ రాయల్, నువ్వు ఏ రోజన్నా పార్టీ వచ్చిందని ఒక మంచి పని చేసావా? ఒక యువతన ఒక మంచిగా ఒక విషయం ఏమన్నా నువ్వు మాట్లాడగలిగావా? ఏ రోజు నీ నోటు వాకు, నువ్వు మగోడు అయ్యి ఉంటే మగోళ్ళతో పెట్టుకుని ఉంటావు, ఆడోళ్ళుగా నువ్వు మగోడు కాదు కాబట్టి ఆడోళ్ళతో పెట్టుకోవాల్సి వచ్చింది. మీ జనసేన నాయకుడు ఏం చేస్తున్నట్లు ఈ రోజు ఆ వీడియో అంతా వైరల్ అయింది. ఇప్పటికన్నా స్పందించారా? ఇంతమంది మోసం చేస్తా ఉంటే నీకు సపోర్ట్ చేస్తున్నట్టున్నారు కానీ నిద్రపోతున్నారా, మేల్కొని ఉన్నారా? తిరుపతి జిల్లాలో ఒక మహిళ నేను కిరణ్ రాయల్ వల్ల చనిపోతున్నాను, నా దగ్గర 1,20,00,000 డబ్బులు తీసుకున్నాడు, నాకు పిల్లల్ని బెదిరిస్తానని చెప్పినాడు అని నువ్వు ఇంత మోసం చేసి శ్రీరామచంద్రులాగా మాట్లాడుతావు అన్ని మాటలు అందరి గురించి. ప్రతి ఒక్కరిని వైసీపీ మహిళలే కనిపిస్తారు నీ కంటికి. ఎందుకంటే వైసీపీ వాళ్ళు న్యాయం అన్యాయం మాట్లాడుతున్నాం కాబట్టి, మహిళలు ఇది తప్పు ఒప్పని ఖండిస్తున్నాం కాబట్టి నీకు ఓళ్లే కంటికి కనిపిస్తున్నారు. కానీ నువ్వు మోసం చేస్తున్నావు, 1,20,00,000 డబ్బులు తీసుకొని ఒక మహిళ దగ్గర నేను చనిపోతాను, నా బిడ్డలకి ప్రాణహాని ఉంది, నా బిడ్డలు నేను చనిపోయిన తర్వాత నా బిడ్డలన్నా నా బిడ్డల కన్నా డబ్బు వస్తుందని పాపం ఆమె ఆవేదనతో మాట్లాడుతూ ఉంది. నువ్వు అసలు మనిషివేనా? నువ్వు మనిషి మృగానివే మనిషివని అర్థం కావట్లేదు. మాటకొస్తే ప్రెస్ క్లబ్లో పోయి కూర్చొని మహిళల గురించి అసభ్యంగా, వైసీపీ మహిళల గురించి అసభ్యంగా మాట్లాడటము, వాళ్ళ గురించి నీ చేతగానితనం అక్కడే బయటపడతా ఉంది. ఏ రోజన్నా నువ్వు ఒక రోజన్నా ఒక మంచి మాట మాట్లాడిన పద్ధతి లేదు నీకు. ఎప్పుడు పద్ధతి పాడు ఏమీ లేటుంది. జనసేన పార్టీలో ఉన్న వాళ్ళకి మీకు పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చింది, టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మహిళలు మాట్లాడమని, మహిళల్ని హింసించమని కాదు, రాష్ట్రాన్ని పరిపాలించమని మీ చేతికి పదవి అధికారం ఇస్తే అధికారాన్ని దుర్వినియోగం చేస్తా ఈ విధంగా మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడడము, ఎక్కడ మీదైతే మీకు లైసెన్స్ కార్డులు ఇచ్చేసినట్టున్నారు కూటమి ప్రభుత్వం జనసేన కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి మహిళల్ని ఇబ్బంది పెట్టండి, మహిళల్ని ఇట్లా చేయండి అని చెప్పి చెప్పినట్టున్నారు. కానీ ఎక్కడ ఎవరు స్పందించుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఒక మహిళ 1,20,00,000 తీసుకొని ఆ మహిళ పాపం వేదంతో మాట్లాడుతూ ఉంది. ఆమె తగిన న్యాయం చేయాలని మేమంతా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక తిరుపతిలో పాపం ఒక మహిళ బాధపడుతూ 1,20,00,000 నేను అప్పులు తెచ్చాను, నేను చనిపోవడమే నాకు శరణు, నా బిడ్డలకు అన్యాయం చేసినాము అని నేను బాధపడతా ఉంది. నువ్వు మాట్లాడి దౌర్జన్యం చేసి బాండ్లు చెక్కులు రాయించడం అని కూడా ఆ మహిళ చెప్తా ఉంది. పాపం బాధాకరమైన విషయం. కిరణ్ రాయల్, నీ నోరు అదుపులో పెట్టుకొని ఆమె కప్పు ఎలా తీరవాలో, ఒక మహిళల ప్రాణం పోకుండా కాపాడాలి, ఎలా కాపాడాలో చూడయ్యా పాపం బిడ్డ. ఎందుకంటే నువ్వు చాలా నోరు ఈ మధ్య కాలంలో చాలా నీకు ఎక్కువైపోయింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చింది, మమ్మల్ని ఇంకా ఎవరు ఏమనే ఉద్దేశం లేదని చెప్పి, ఎవరు ఏం చేయలేరు మమ్మల్ని అని చెప్పి నీ నోరు ఎట్లా కావాలంటే అట్లా పారేస్తా ఉన్నారు. పక్కన వాళ్ళ మీద నోరు పారేయడం కాదు, ఒక వేలు మనం పక్కన వాళ్ళ సైడ్ చూపిస్తూ నాలుగు వేలు నీ వైపు చూపిస్తున్నాను తెలుసుకో ఫస్ట్. జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నావు నాయనా? ఒక తిరుపతిలో ఒక మహిళ నేను చనిపోతాను, కిరణ్ రాయల్ జనసేన నాయకుడు కిరణ్ రాయల్ వల్ల నేను చనిపోతాను, 1,20,00,000 డబ్బులు తీసుకున్నాను, తీసుకొని నన్ను ఈ పాటికి అన్యాయం చేసినాడు, నేను చనిపోతాను, నా బిడ్డలు అన్యాయం అయిపోతానని పాపం గోరో అని వీడియోలు పెడతా ఉంది. పాపం ఇప్పటికైనా స్పందించు నాయనా నువ్వు వచ్చి ఏదో నేను ధర్మాన్ని కాపాడుతానంటే ఇది కూడా ధర్మమే. మహిళలు ఎక్కడ పూజించబడితే, ఎక్కడ గౌరవించబడితే అక్కడ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది అనేది ఇది కూడా ధర్మమేనాయనా. ఈ ధర్మాన్ని కాపాడే నువ్వు ఒక జనసేన నాయకుడు, నీ పార్టీ నాయకుడు అనే కిరణ్ రాయల్ అనే అతను అప్పు తీసుకొని ఈ విధంగా ఆమె చావు కారణం అవుతున్నాడు. ఎక్కడున్నా నువ్వు తొందరగా స్పందించి ఆ కిరణ్ రాయల్ ఇక్కడ ముక్కు పెట్టి వసూలు చేసి ఆమె డబ్బులు ఆమెకి ఇవ్వాల్సింది కోరుతున్నాం. కానీ ఇంకొకటి ఏంటంటే ఈ టీడీపీ కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్త, జనసేన కార్యకర్తలకి ఏం లైసెన్స్ ఇవ్వలేదు నాయనా. కూటమి ప్రభుత్వం ఆడోళ్ళని ఏపించండి, ఆడోళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి, ఆడోళ్ళని ఎట్టబడితే అట్ట మాట్లాడమని ఎవరు చెప్పలేదు. కిరణ్ రాయల్ గుర్తుపెట్టుకో, నువ్వేం చేసినా చెల్లుబాటు అయిపోతుంది అనుకుంటున్నావేమో. నీ సమయం ఒక రోజు, ఒక రోజు అనే రోజు ఇంకొక రోజు వస్తుంది. నీకు ఆ రోజు నీకేందనేది నీకు తెలుస్తుంది, ఎవరి కథ ఏందనేది. ఒకటి, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ మహిళలే కాదు, రాష్ట్రంలో ఉన్న మహిళలు ఏ మహిళ అయినా మహిళే, వాళ్ళని గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. కాబట్టి తిరుపతి జిల్లాలో ఒక మహిళ పాపం బాధపడుతూ వీడియో తీస్తుంది కాబట్టి చలించిపోతున్నాం ప్రతి ఒక్కరము. ఆమెకు దేవుడు మనోధైర్యాన్ని కలిగించి ఆమెకేం కాకుండా ఆ కిరణ్ రాయల్ ముక్కు పెట్టి వసూలు చేసైనా డబ్బు వాళ్ళకి ఇవ్వాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా గట్టిగా కోరుకుంటున్నాం.